నిన్న వ్లాగ్లో చెప్పానుగా టైలర్కి వెళ్ళొచ్చాము అని వీరమల్లు. ఆఫ్టర్ ఇలాగ వీడియో తీసేసుకున్నాను. పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి బుజ్జిగాడికి. తర్వాత వచ్చేసి ఇక్కడికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది అని చెప్పాను. ఈరోజు ఈ వ్లాగ్లో ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనేది చెప్పేస్తాము. ఇక్కడ బుజ్జిగాడైతే మామూలు కాదు, అక్కడ నొక్కినట్లుగా వాటర్ వచ్చినట్లుగా నేను తాగినట్లుగా అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న తోక చుట్టూ తిరుగుతున్నాడు. ఇదిగోండి ఇక్కడ చూసారా, పిల్లలు పిల్లలు పిల్లలే కిష్కింద కాండ అన్నట్టుగా పిల్లలతోనే ఆడుతున్నాడు. ఇంటికి రమ్మన్నా రావటం లేదు. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత curry కూడా చేసేసుకున్నాము. ఎక్కడ తింటున్నాను, తర్వాత తాగుతున్నాను. తినింది మధ్యాహ్నం, తాగింది సాయంత్రం. <laughs> అర్థం కాలేదా? అర్థం అవ్వాలి అంటే వ్లాగ్ చూడాల్సిందేను. ఇక్కడ బుజ్జిగాడిది చూసారా, మ్యాచింగ్ మ్యాచింగ్ బా షర్టు. ఫస్ట్ ఏమో మా వారు గ్రీన్ వేయమన్నారు. గ్రీన్ వద్దు రెడ్ అయ్యి చాలా బాగుంటాడు. బ్లాక్ జీన్స్ మీద రెడ్ షర్ట్ చాలా బాగుంటుంది. అందులోనూ జనసేన పార్టీలో రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా, సో ఆ రెడ్ బాగుంటుంది అని అన్నాను. సో అట్లానే పర్ఫెక్ట్గా బైక్ సెట్ అయ్యిందండి. Red shirt and actually maroon colour shoes, but అది రెడ్లా కనపడింది. మొత్తానికి మంచి వీడియో, మంచి ఫోటో అయితే వచ్చేసింది అనమాట బైక్ మీద. సో స్టార్ట్ అయిపోయి ఇంకా బ్యాంకింగ్ దగ్గరికి వచ్చేసేసాము. ఇంకా బ్యాంకింగ్ దగ్గర వీడియో తీసుకుంటే బుజ్జిగాడు బ్యాంకులో నుంచి బయటికి, బయట నుంచి బ్యాంకులోకి ఇదేంది అత్తారిల్లు అన్నట్టుగా ఆడుతున్నాడు. పాటలు కూడా పాడుతున్నాడు ఈ మధ్య ఊ ఊ అని. సో ఇంకా నేను వాడిని కనిపెట్టుకోవడం కోసము నేను బయటే ఉన్నాను. ఈయన మాత్రము వస్తున్నాడు. యాక్చువల్లీ అది రోడ్లు వేస్తున్నారనమాట. బాగా రోడ్డు పగలగొట్టేసేసి మళ్ళీ చక్కగా రోడ్డు అనేది వేస్తున్నారు. సో అక్కడ జాగ్రత్తగా రావాలి. నాకైతే బాబుని ఎత్తుకొని స్కిడ్ అవుతుందేమోనని భయపడ్డాను. బట్ వచ్చేటప్పుడు బాగానే వచ్చాను, వెళ్ళేటప్పుడు మాత్రం నడిపించుకొని తీసుకుని తీసుకుని వెళ్ళానండి. ఎందుకు అంటే నడుస్తానని గోల చేశాడు. సో ఇక్కడ పిల్లల్ని చూసారా, ఇదిగోండి వాళ్ళతో కలిసి ఆడుతున్నాడు, నవ్వుతున్నాడు. ఫస్ట్ వెళ్ళవెళ్ళగానే వాళ్ళ దగ్గరికి చేరాడు అనమాట. వాళ్ళు ఎవరో తెలియదు కదా, కామ్గా ఉన్నాడు. ఒక ఫైవ్ మినిట్స్ గడిచిన తర్వాత ఇంకా వీడు కూడా వాళ్ళతో పాటు గొడవ స్టార్ట్ చేశాడు. ఇదిగోండి వాటర్ తాగుతుంటే అలా చూడటము. ఇంకో విషయం ఏంటంటే మా రిచిగాడిలో ఉన్నది ఒక్కసారి చూశాడు అంటే అలా పట్టేస్తాడు కదా. వా చూడు, వా అర్జున్ నవ్వుతున్నాడు, ఎదురు భలే పట్టేస్తాడు. ఇక్కడ ఈ అమ్మాయి భలే ఉంది కదా, వాటర్ తాగుతుంది. ఇట్లా నన్ను వాయిస్ ఇద్దుదా, అబ్బో మా విన్నావా అబ్బో అంట. సో అదనమాట. ఇక్కడేమో వాటర్ చూసారా, నొక్కినట్టుగా బిల్డప్ ఇస్తాడు, వచ్చినట్టుగా బిల్డప్ ఇస్తాడు, తాగినట్టుగా బిల్డప్ ఇస్తాడు. ఇంకా అదంతా నేను గమనించేసేసి వద్దులే అని చెప్పేసి నేను ఊరక నార్మల్ వాటర్ కొద్దిగా ప్రెస్ చేసి ఇచ్చాను. తాగుతున్నాడు. నేను ఎత్తి పెట్టుకొని తాగుతానమాట. సో అందుకని అదే అలవాటు అయ్యింది. అమ్మా అమ్మా అబ్బో అమ్మాయి అంటది హాట్ వాటర్ బాగా హీట్గా వస్తున్నాయి వద్దు అని అన్నాను. తర్వాత కూల్ వాటర్ ఇవ్వబోతుంటే కూల్ వాటర్ కూడా వద్దమ్మా అన్నాను ఫస్ట్. తర్వాత నార్మల్ వాటరే ఇవ్వమ్మా అని చెప్పాను. కానీ నార్మల్ వాటర్ కూడా కొద్దిగా కూలింగ్గానే ఉంది. అది పరిస్థితి. ఇంకా ఇక్కడ మాత్రము ఆయన గారు నొక్కాలంటే అది అడుగుతున్నాడు. అవి మాత్రము చాలా వేడి నీళ్ళు, పొగలు కక్కుతున్న వాటర్ వచ్చినాయండి. లాస్ట్ టైం నేను ఏదో చూద్దాంలే అని వెళ్తే, అంటే బ్యాంకులో ఏదో పని ఉండి వెళ్ళినప్పుడు చూస్తే చాలా మామూలు వాటర్ కాదు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారని వీడికి తెలియదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీడు ఎత్తుక్కుంటే పాపం ఏడ్చాడు కింద పడి. చూసారా అక్కడ నొక్కినట్టుగా వచ్చినట్టుగా తాగినట్టుగా ఎంత బిల్డప్ ఇస్తున్నాడో బుజ్జిగాడు. సో వీడి పనిలో ఉన్నాడు, వాళ్ళు మాత్రం వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారని తరువాత వీడికి అర్థమయ్యింది. వాళ్ళు వెళ్ళిపోయారని కింద పడి కూడా ఏడ్చాడండి పాపం. కానీ ఎందుకో వాళ్ళు ఏం మర్చిపోయారో ఏందో తెలియదు, కానీ మళ్ళీ వచ్చారు బ్యాక్కి వీడి కోసమే అన్నట్లుగా. ఇక్కడ కింద పడి ఆడటం కూడా ఉంది చూడండి, ఇదిగోండి కింద పడ్డాడు. తర్వాత వాళ్ళు ఏదో మర్చిపోయారు, మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ ఇదిగోండి తీసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఈ బాబు ఇంకో బాబు అనమాట, సపరేట్గా వచ్చారు. ఈ బాబుతో ఆడుకోరా వాళ్ళు ఎందుకురా అంటే, ఇంకా చైర్ మీద కూర్చొని ఇంకా ఆ పిల్లోడు ఈ పిల్లోడు ఆడుకున్నారనమాట.
నీళ్ళు నీకు
ఇక్కడ చూసారా ఎలా డింగుని భలే ఒక్కసారిగా ఎక్కేసేసాడు. ఆ పిల్లోడు మాత్రము గోల్ చేశాడు.
ఆగు రిచ్ రిచ్ నీళ్ళు నీళ్ళు పాడు చేస్తాడు.
ఏంటమ్మా నాన్న పాడు చేస్తామంట నీళ్ళు ఇట్రా. బ్యాంకీలో బుజ్జోని చూసావు కదా, చూపిస్తుందా? ఇదిగో అమ్మ చేసిందే అమ్మ చేసిందే. అక్కడికి వెళ్ళిపోయే ముందే మేమేంటంటే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకున్నాము. తర్వాత curry లోకి ఇలాగ ఎగ్స్ కొట్టేసి అయితే వేసేస్తున్నాము. మరి ఏం curry ఏంటి అర్థమైందా? ఏం curry చేస్తున్నాము అంటే curry అంటే ఎగ్ curry నే, కానీ వాటిలో చాలా చాలా వేస్తుంటారు కదా. అంటే వంకాయ టమోటా అని, తర్వాత బంగాళదుంప టమోటా అని ఇలాగా వేస్తుంటారు చేస్తుంటారు కదా. మరి అలాగా కూడా నేను కూడా ఏం చేశాను ఏంటి అనేది మీరే చూసి చెప్పండి, తర్వాత నేను చూపిస్తాను ఏంటి అంటే ఏంటి ఏంటి అని. సో ముందుగానే ఉడకబెట్టుకోవడం వల్ల తొందరగా ఈజీగా వంట అయితే అయిపోయింది. సో ఇక్కడ శారీ చాలా బాగుంది కదా, ఇది కూడా నా శ్రీమంతానికి వచ్చిన శారీ. ఇక్కడ నైఫ్ చూసారా, నైఫ్ కూడా పింక్ కలర్లో చాలా బాగుంది కదా కలరు. అది వచ్చేసి డీమార్ట్లో కొన్నాను. డీమార్ట్లో డీమార్ట్లో కూడా చాలా తక్కువ ప్రైజు. ఏ వస్తువైనా సరే నాకు ఎక్కువ రేటు పెట్టి తీసుకోవడము నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. బేరం ఆడంది తీసుకోను. ఇంకోటి ఏంటి అంటే తక్కువ ఉంటేనే తీసుకుంటాను. ఎక్కడికి వెళ్తున్నా? హలో హలో మిస్టర్ రిచిబాబు, ఏంటంట వస్తున్నా.
అయిపోయిందా?
సో అదనమాట. ఇక్కడ అలాగా చిన్నగా పగల కొట్టేసి అలాగా ఎగ్ తీసేస్తున్నాను. నాన్నలు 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 చూసారా? నాన్నలు అంటే బుజ్జిగాడు కూడా నాన్నలు అంటే అమ్మలు, బుజ్జమ్మలు. ఎక్కడికి వెళ్తున్నా అమ్మా? ఇట్లా బాబు నాకు ఇవ్వు, ఈ బాబు నాకు ఇవ్వు పండు. సో ఇంకా వంట అయితే అయిపోయింది అండి. ఏం curry చేశానో ఏంటో మీరే చూడండి. సో ఫైనల్గా ఇది ఏంటబ్బా ఏంటబ్బా కొద్దిగా ఉంది అనుకుంటున్నారా? ఆల్రెడీ వీళ్ళిద్దరు తినేసేసారు. ఇది నేను తినడానికి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఏం curry అర్థమైందా? అర్థమైన వాళ్ళు కామెంట్లో చెప్పండి. సో ఇది నాకైతే ఏంటి రా అంటే ఎక్కడికి వెళ్ళాలా? బయటకు దేనికి? ఇంక వేరే పనులు ఏమి లేవా ఏంది? నేను బయట తిప్పడమేనా మా పని? ఏరా నా కొడక? అమ్మా సరే ఇదిగో అన్నం తింటావా? అన్నం తింటావా? ఇదిగో అన్నం, ఇదిగో అన్నం తిందుదా? అబ్బో అన్నం అదిగోవి, అమ్మ అన్నం పెట్టి తెచ్చుకుంది. ఏ ఏ సో అదన్నమాట పరిస్థితి. నేనైతే తింటున్నాను. ఏందిమా అంటే అంటే వీళ్ళిద్దరు చూడండి, వాడు స్నానం చేయించే టైం అనమాట ఇది. స్నానం చేపిస్తూ వాయిస్ ఇస్తున్నాను. సో ఇదిగోండి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, బ్యాక్గ్రౌండ్ ర్యాక్స్ ఆ రూమ్లో నేను వ్లా అదేంది వీడియో చేస్తున్నాను కదా, సో లైవ్ కూడా చేస్తున్నాను ఒక టూ are three days నుంచి. తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను విత్ ఫ్రీ గిఫ్ట్ తోటి, ఫ్రీ షిప్పింగ్ తోటి. కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. వీడియోస్ కూడా చేస్తున్నాను. అంతకుముందు ఫోన్ బాగాలేక, కొద్దిగా హెల్త్ బాగాలేక అసలు పట్టించుకోలేదు. ఇప్పుడైతే కంటిన్యూగా ఉంటుంది లైవ్. నిన్నైతే చేయలేదు లేండి, నిన్న మార్కాపురం వెళ్ళాను. తర్వాత ఆఫ్టర్ ఇది ఈవినింగ్ టైం, మధ్యాహ్నం అన్నం తిన్నాను కదా, ఇది ఆఫ్టర్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో అనమాట. బుజ్జిగా ఎట్రా నాన్న దా. నేను ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను మ్యాక్సిమము. బయట మాత్రము ఎక్కువ రేట్లు పెట్టి తాగాలన్నా తినాలన్నా నాకు ఎందుకోలా అనిపిస్తుంది. సబ్జాలు అలా ప్రిపేర్ చేసుకున్నాను వన్ అవర్ బిఫోరే. తర్వాత నిమ్మరసం, తర్వాత వచ్చేసి పెద్దది తీసుకురాయా అంటే చిన్నది తీసుకొని వచ్చారు ఈయన సోడా. కానీ పెద్ద ఇప్పుడు దొరకటం లేదంట, డీమార్ట్లోనే ఉంటున్నవి అవి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక నాలుగు తెచ్చుకోవాలబ్బా. తర్వాత వచ్చేసి ఇదిగోండి, అది ఆయన కలిపి ఇచ్చేసేసాను.
అంటే ముందే తాగుతున్నారు. తాగిన తర్వాత హాఫ్ గ్లాసులో ఏంటంటే సోడా అను సబ్జాలు వేసిమంటే వేసిచ్చాను. ఇక్కడ మాత్రము నేను కలుపుకుంటున్నాను బుజ్జిగాడికి. నాకు బుజ్జిగాడి పురుగులు అనుకొని పారిపోతాడు. మొన్నటిదాకా నేను కూడా అట్లానే తాగేదాన్ని కాదు. ఇప్పుడు కొద్దిగా హెల్త్ ఇష్యూస్ రాగానే అప్పుడల్లా తాగుతున్నాను, అది కూడా కొద్ది కొద్దిగా అదనమాట. ఇంట్లోనే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, డబ్బులు కూడా చాలా వరకు మిగులుతాయి. సో అదనమాట. రేపటి వ్లాగ్లో అయితే నేను నేను మార్కాపురం వెళ్ళాను పవన్ కళ్యాణ్ గారిని చూడటం కోసము. మరి ఎందుకు వెళ్ళాము, ఏ ప్రోగ్రాము, ఇంత కలిసామా లేదా, అంటే కలవటము అంటే ఆ మీటింగ్లో ఆయన చూసామా లేదా అనేది నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది. మీరు ఎంచక్కా చూడొచ్చు. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి, ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి, గివేవేలో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. గివేవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ లింక్ని మీ వాట్సాప్ స్టేటస్లో పోస్ట్ చేసి ఉండాలి, ఓకేనా? ఖచ్చితంగా. నిన్నైతే పవన్ కళ్యాణ్ గారిని ఒక త్రీ అవర్స్ అలానే చూడటం అనేది చాలా హ్యాపీగా అనిపించేసింది.
ఏయ్, తప్పు నాన్న,
సో వ్లాగ్ అయితే ఇది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
తప్పు తప్పమ్మా.
దీంట్లో నేను ఏంటంటే ఇంకొద్దిగా సుగంధ కలుపుకుంటాను అనమాట. కొద్దిగా సుగంధ, ఒక నిమ్మరసం ఒక చెక్క ఎక్కువ కలుపుకుంటాను, నాకు కొద్దిగా ఘాటు కావాలన్నమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. గివేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మీ వాట్సాప్ గ్రూప్లో అండ్ స్టేటస్లో పోస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.